ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. ఓం హరి ఓం. ఇరవై ఏడు నక్షత్రాలలో భాగంగా ఈరోజు పుష్యమి నక్షత్రం వారి యొక్క గుణగణాలు లక్షణాల గురించి తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రము నక్షత్రాధిపతి శని, అధిదేవత బృహస్పతి. పుష్యమి నక్షత్రమందు జన్మించిన వారికి కుజదోషము లేదు. పుష్యమి నక్షత్రము నాలుగు పాదములు కర్కాటక రాశిలో ఉంటాయి. పుష్యమి నక్షత్ర రాశ్యాధిపతి చంద్రుడు. పుష్యమి నక్షత్రము దేవగణము, సవ్య నక్షత్రము, మధ్యనాడి, పురుషజాతి నక్షత్రం. ఈ పుష్యమి నక్షత్రమందు ఏ శిశువు జన్మించినను శాంతి ప్రక్రియలు యథావిధిగా చేయించవలెను. పుష్యమి నక్షత్రము పోషణ, శ్రేయస్సు మరియు బలానికి ప్రతీక. ఈ నక్షత్రంలో పుట్టినవారు కష్టపడి పనిచేయుదురు, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కమ్యూనికేషన్ రంగంలో వీరికి ప్రావీణ్యతము ఎక్కువగా ఉంటుంది. వ్యాపార రాజకీయ రంగంలో బాగా రాణిస్తారు. చలనచిత్ర రంగంలో కూడా వీరికి మంచి పట్టు ఉంటుంది. మంచి తెలివితేటలు గలవారై బంధుమిత్రులతో ఆదరింపబడతారు. ఏ పని మొదలు పెట్టవలనన్నా చాలా ఆలోచించి కానీ మొదలు పెట్టరు. తమ జీవితములో తామే తమ జీవితమును తామే చక్కబరుచుకొనవలనని ఆలోచన కలగడివారు. ఇతరుల మాటలను విన్నట్టుగా ఉన్నా వారికి తోచినట్లుగానే వారు చేయుదురు. కళల యందు నైపుణ్యము, కార్యసాధకులు. పుష్యమి నక్షత్రమందు జన్మించిన స్త్రీలు సంఘమందు గౌరవ మర్యాదలు పొంది పెద్దల పట్ల గౌరవ అభిమానాలు కూడా కలిగి ఉంటారు. తల్లిదండ్రులపై వీరికి ప్రేమాభిమానాలు ఎక్కువగా ఉంటాయి. తల్లిపై ప్రేమ హెచ్చు. వీరు కొన్నిసార్లు ప్రతి విషయమును ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని అనుకున్నారు. కొన్ని కొన్నిసార్లు ఒక విషయాన్ని పదే పదే ఆలోచన చేయడం వల్ల వీరు ఏ విషయాన్ని నిర్ణయించలేకపోతారు. కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల వీరు స్వయంకృతాపరాధం వల్ల నష్టపోతారు. కోర్కెలు అధికం, వాటికై కష్టపడుదురు. ధనము సంపద కలవారై ఉంటారు. ఈ పుష్యమి నక్షత్రమందు జన్మించిన వారికి సరిపడు నక్షత్రములు భరణి, రోహిణి, ఆశ్లేష, హస్త, పూర్వాషాఢ, శ్రవణము, రేవతి. ఈ పుష్యమి నక్షత్రమందు జన్మించిన వారికి సరిపడని నక్షత్రములు ఆరుద్ర, పునర్వసు, స్వాతి, విశాఖ, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర. మిగిలినవి సామాన్యం. ఈ పుష్యమి నక్షత్రం వారికి అదృష్టవారము మంగళవారం. అదృష్ట దిశ ఉత్తరం. ఈ పుష్యమి నక్షత్రం వారికి అదృష్టపు రంగు తెలుపు. పుష్యమి నక్షత్రం వారు ఆరాధించవలసినటువంటి దైవము వెంకటేశ్వరుడు, పరమశివుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీరిని ఎంతగా ఆరాధించినా అంత వీరికి జీవితంలో కలిసి వచ్చును. శుభం.